నమస్కారం, Rudra News కు స్వాగతం. Husnabad పట్టణంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నవంబర్ 26 మంగళవారం రోజున 75వ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ దేశానికి రాజ్యాంగం ఆవశ్యకత, దాని రచన, దాని అమలు విధానం గురించి విద్యార్థులకు చక్కగా వివరించారు. రాజ్యాంగ పరంగా నడుచుకుంటూ దేశ సమగ్రత కొరకే విద్యార్థులు పాటుపడాలని, ముఖ్యంగా క్రమశిక్షణ కలిగిన వారే ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రిన్సిపల్ ప్రొఫెసర్ విజయగిరి భిక్షపతి మాట్లాడుతూ భారత రాజ్యాంగం అతిపెద్ద లిఖిత రాజ్యాంగమని, దానిని మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో అనేక మంది విషయ నిపుణులు ఎంతో శ్రమించి అనేక అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి ప్రజాస్వామ్య పరిరక్షణకు దిక్సూచిగా రాజ్యాంగాన్ని రచించడం జరిగిందని తెలిపారు. ఆ తర్వాత విద్యార్థులచే రాజ్యాంగ పరిరక్షణ ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఆర్ట్స్ విభాగం తరపున డాక్టర్ ఈ అనిత నిర్వహించగా అధ్యాపకులు R Kumaraswamy, doctor Sabi Fatima, doctor V Anil Kumar, Sudha Madhuri, K Rajyalakshmi, doctor P Balaraju, Chukka Ramesh, V Srinivas మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక
బాబా అంబేడ్కరా, మన భారత భాస్కరా. బాబా అంబేడ్కరా, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. అయ్యా, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేడ్కరా, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.